Good morning friends. ఈరోజు వీడియో ఏంటంటే, ఇప్పుడు సమాజంలో మనం బతకాలంటే చాలా జాగ్రత్తగా బతకాలి. ఒక ఆలోచనతో వీడియో మొదలు పెడతాం. ఆ వీడియో ఒక దాంట్లో చేయాలనుకుని ఇంకో దాంట్లోకి వెళ్ళిపోతాం. సమస్య ఎక్కడ వస్తుందంటే, ఇప్పుడు ఊరు బయటకు పోతే గాలి శబ్దం, నాకేం మైక్ లేదు. షాప్ కాడ కూర్చుంటే ఆటోల శబ్దం, బస్సుల శబ్దం, ఎదురు హార్న్ల శబ్దం, ఏవో పాటలు పెడతారు. షాప్ కాడ కుదరటం లేదు. సరే, ఎట్టైనా ఊరు బయట ప్రశాంతంగా చేసినా అక్కడ గాలి గాలి దెబ్బకి ఎండ దెబ్బకి అసలు చేయలేము వీడియోలు,
అంటే వాయిస్ డిస్టర్బెన్స్ వస్తది.
డిస్టర్బెన్స్ వస్తుంది. మైక్ లేకపోవటం వల్ల ఈ సమస్యలన్నీ. నేను ఒక కంటెంట్తో మొదలుపెట్టి వీడియో ఆన్ చేస్తా. ఆన్ చేయగానే మాకు పైన రోకలతో దడ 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 దోస్తుంటే వాళ్ళు ఏ పచ్చళ్ళు దోస్తారు. మనం అంతా పన్నెండు పోర్షన్లు ఉండేది, కింద పైన శబ్దాలు వస్తుంటాయి. అది అయిపోయే లోపల కొంత అది ఆపుకుని కొంత కంటెంట్ అయిపోయింది, అది కాస్త వెళ్ళిపోయింది. మళ్ళీ అది ఆ శబ్దం ఆగిందని మనం ఇక్కడ ఆన్ చేసేటప్పటికి బీరువాళ్ళకి తాళాలు వేస్తాం, పాత మిక్సీలు రిపేర్ చేస్తాం అని వెళ్ళిపోతూ ఉంటారు మైకులు పెట్టుకొని.
ఆ! అంటే అని నోటితో మాట్లాడడం కాదు. మైకులు పెట్టుకొని, మైకు పెట్టుకొని మరీ డిస్టర్బెన్స్.
మైకులు మైకులు సరే, మళ్ళీ కాసేపు ఆపుతాం వీడియో.
<laughs>
ఆపి తర్వాత వెళ్ళి మళ్ళీ మళ్ళీ ఆలోచన చేసి ఆన్ చేయబోయే లోపల కూరగాయలు తోటకూర గోంగూర అని పెద్దంగా అరుచుకుంటూ వస్తారు. ఎవరు బతుకుదేరు వాళ్ళు, మనం కాదంటే నీ వీడియోలు చేసుకోవడం కోసం వాళ్ళందరూ ఆగాలంటే నా సమస్య చెబుతున్నాను.
ఆ!
ఇది ఎవరిని వాళ్ళని ఇబ్బంది పెట్టం కాదంటే, సమాజంలో మనం ప్రశాంతంగా ఏదైనా చేసుకునే టైంకి ఇట్లాంటి చేసుకోవాలన్నా కానీ మనం ఎక్కడైనా ప్రశాంతంగా ఊరు చివరిని ఎక్కడైనా ఒక రూమ్ తీసుకోవాలి.
<coughs>
ఆ వీడియోలు చేసుకోవాలంటే చిన్న పని కాదు, మైక్ ఉండాలి. మూడు సార్లు పెట్టి మూడు సార్లు ఆపా ఆ వీడియో.
ఇప్పుడు మళ్ళా అదే ఇంకో బండి.
మళ్ళీ అది ఇంకో బండి వచ్చింది.
సిల్వర్ గిన్నెలు, సిల్వర్ బొచ్చెలు.
భలే మంచి రోజు పసంతైన రోజు వసంతాలు పూసే నేటి రోజు ఆ అనే పాట పెట్టుకుని వచ్చారు. పాత ఇనుమున్నా, పాత ప్లాస్టిక్ పైపులున్నా, పాత సిల్వర్ ఉన్నా, పాత రాగి ఉన్నా మీ ఇంటి ముందుకే బండి వచ్చింది కొనబడును అని చెప్పి చెబుతున్నారు. ఈ పొద్దున్న నుంచి నీకు పది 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 పదిన్నర పదకొండు గంటల దాకా ఈ ఈ వీధులు డిస్టర్బెన్స్లు ఉంటా ఉంటాయి.
అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా వస్తుంటారు.
బతకడానికి ఎన్నో రకాల మార్గాలు ఎంచుకుంటున్నారు మనుషులు. మనం ఈ మార్గం ఎంచుకున్నట్టుగా ఎవరు ఒక్కొక్కరు ఒక్కొక్కరు మార్గం ప్రతి ఒక్కటి మైకులో చెప్పుకొని తిరగటం. మధ్యాహ్నం ఐస్ బండి ఐస్ బండి వస్తుంది. సాయంత్రం మళ్ళా రెండు గంటలకు నిద్రపోయే టైంలో సమోసా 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 పొద్దున్నుంచి సాయంత్రం దాకా జరిగాయి. ఏ ఏ జరుగుతుంది ఇలా ఈ మైకులతో వీధుల్లో వీధుల్లో కింద మేము పై ఇళ్ళల్లో వాళ్ళ కింద డిస్టర్బెన్స్ ఉంటే కింద ఇళ్ళ వాళ్ళకి ఇంకా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే వ్యాపారం మొత్తం వీధుల్లోకి వచ్చింది. రెంట్ కట్టలేక బతకడానికి ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఎవరు బాధలు అది, ఎవరు పొట్టాత్రం వాళ్ళది, ఎవరు తపన వాళ్ళది. ఇలా ఇలా ఉంటుందని నేను వీడియో మొదలు పెడితే ఏ వీడియో చేయాలని ఇదే పరిస్థితి. టాపిక్ ఏంటంటే, అసలు నేను మొదలుపెట్టిన టాపిక్ ఏంటంటే, మనుషులు మన పక్కనే ఉంటారండి. ఇది ఎప్పుడు చెప్పే మాట మళ్ళీ కొత్తగా చెప్తున్నా.
వాళ్ళు మనతో క్లోజ్గా ఉంటారు, స్నేహంగా ఉంటారు, మన ఎన్ని ఆహారాలు తీస్తూ ఉంటారు. ఆహారాలు తీసి మనకి ఎవడైతే శత్రువు, మన వీడియోలు ఎంత సక్సెస్ అయినా వాటిని ఏం పొగడరు. మనల్ని ఎవడైతే తిడతాడో వాళ్ళవి చూస్తారు కరెక్ట్గా. మరి ఎట్ట ఎత్తుక్కొని పోతారు, ఎత్తుకొని పోతారు, ఎత్తుక్కొని పోయి దాని గురించి ఇన్ఫర్మేషన్ అంతా మనల్ని అడుగుతారు. మళ్ళీ ఇక్కడ ఇన్ఫర్మేషన్ అంతా తీసుకొని అవతలకు పోయి చెప్పడానికి ఇలా ఉంటారు. నాకు నాతో ఎప్పుడు తిరిగేవాడే ఒకడు ఇదే అడిగాడు, మీ వివరాలన్నీ అడిగారు, ఇద్దరు ముగ్గురు అడిగారు ఇలాగే, ఎందుకు అవతల వాళ్ళు ఎందుకు తిడుతున్నారు ఏంటంటే మళ్ళీ మన దాని వివరం చెప్పేవనుకో మళ్ళీ అవతలు చెప్తారన్నమాట. ఇలా అడుగుతుంటారు. అంటే వీళ్ళు అడిగిన వాళ్ళు ఒక్కరు కూడా మరి మన వీడియోలు ఇంతలా రేజ్ అయితే ఎప్పుడు ప్రశంసించలేదు కదా, ఎప్పుడు బాగా చేస్తున్న వీడియోలు అని చెప్పలేదు కదా, మరి వీళ్ళు పని కట్టుకొని వచ్చి పలకరిస్తున్నారు. నేను మధ్యాహ్నం ఒక ఒకడు ఒక అతను వచ్చాడు, అతను మన పని కూడా ఇవ్వట్లేదు. ఏం మేస్త్రి ఏం సంగతులు అది అన్నాడు. అంటే మన విషయాలు తెలుసుకోవాలి, మన వ్యవహారాలు తెలుసుకోవాలి, పైకి మళ్ళీ మంచితనంగానే ఉంటారు. తెలుసుకొని మనకి ఎవడైతే అవతల మనకి యూట్యూబ్లో ఎవడు పోటీగా ఉంటాడో, ఎవడైతే మన మీద ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళ దగ్గర పోయి కామెంట్లు పెట్టి రెచ్చగొడతారు. అందుకని నేనేం చెప్పాలి, అంతా బాగానే ఉన్నాం, హ్యాపీగా ఉన్నా అని చెప్పి రెండు మాటలతో కట్ చేసి. అలాంటి వాళ్ళు మన చుట్టూ ఉంటారు, మంచితనంగానే పలకరిస్తుంటారు. ఏందన్నా ఏం సంగతులు ఈ మధ్య లైవ్లు పెట్టలేదని ఒకరు అడుగుతారు. ఇలా రకరకాలుగా వాళ్ళు పైకి అడిగేది మనతో మంచిగా మనల్ని మంచిగా అన్నట్టుగా అడుగుతారు, కానీ ఎటకారం ఉంటుంది వాళ్ళు, గమనించండి. అట్లాంటి మనుషులతో చాలా జాగ్రత్త, వ్యంగ్యంగా ఎటకారంగా మాట్లాడతారు, పైకి అది మనకు అర్థం కాదని అనుకుంటారు. అలాంటి వాళ్ళు మీ చుట్టుపక్కల చుట్టాల్లో ఉన్నా, స్నేహితుల్లో ఉన్నా, బంధువుల్లో ఉన్నా, ఎక్కడున్నా సరే వాళ్ళకి ఎక్కువ వాళ్ళతో వాదించద్దు, వాళ్ళ దగ్గర కూర్చొని మాట్లాడటం కూడా తప్పే.
అదొకటిను మనం గిట్ మనకు గిట్టని వాళ్ళ గురించి ఏమన్నా అడిగినా గాని మీరు ఆ దాని గురించి సైలెంట్ అయిపోండి. ఏం మాట్లాడొద్దు.
అడిగి ఇన్ఫర్మేషన్ లాగి అవతల పోయి చెప్పి రెచ్చగొడతారు అన్నమాట.
ఎందు ఆ! ఎందుకంటే మనం ఏం మాట్లాడకపోయినా గాని మనం ఏదో మాట్లాడినట్టు చెప్తారు. అందుకని మౌనంగా ఉంటే సమస్య పరిష్కారం అయిపోద్ది.
మన పక్క ఉండేవా శత్రువు కన్నా కూడా వీళ్ళు వీళ్ళు చాలా ప్రమాదం. శత్రువు కన్నా శత్రువు అన్న కొన్ని రోజులు వదిలిపెడతారు, కానీ వీళ్ళు మేకవన్నీ పుల్లల రూపంలో ఉంటారు, వీళ్ళు వదిలిపెట్టరు. వీళ్ళు మన మీద అభిమానం అన్నట్టు కాదు. మనిషికి ఉండే లక్షణం ఏంటంటే తెలిసిన వాడు సక్సెస్ అవుతుంటే పక్కన ఉండేవాడికి చాలా అసూయగా ఉంటుంది. వాళ్ళని వాళ్ళు సక్సెస్ అవుతుంటే మనం ఎంతన్నా అభినందించని, కానీ వాళ్ళ కడుపులో మటుకు మన మీద విషం ఉంటుంది, చేదు ఉంటుంది, అది అట్లా లోపల పెట్టుకుంటారు. కానీ మనం మా ఎన్ని చదువుతున్నాం కదా మీ ఎందుకు చెప్పారంటారు. వాళ్ళు చెప్తారు, తప్పించుకుంటారు, కానీ మనం తప్పించుకోలేము. రాళ్ళు వేసేవాడు, నిందలు వేసేవాడికి మనం ఎదురు తిరిగి మనం ఏం చేయలేము. ఎందుకంటే వాడి దాంట్లో ప్రావీణ్యత బాగుంటుంది. రాళ్ళు వేసేవాళ్ళు, నిందలు వేసే వాళ్ళకి, మీ పక్క నుండి మీ ఇన్ఫర్మేషన్ మొత్తం గ్యాదర్ లాగే వాళ్ళకి మంచితనం కూర్చోబెట్టి బాగా మాట్లాడతా ముందు అయ్యో మీకు అట్ట జరిగిందా ఇటు జరిగిందని మనకి ముందు పొగిడి బాగా సానుభూతి చూపించి మన దగ్గర లాగుతారు. వాళ్ళతో చాలా జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త. ఎందుకంటే ఇప్పుడు నేను రోజు గమనిస్తాను, ఇప్పుడు కూడా నాకు ఏదైనా మంచిగా మాట్లాడితే మొత్తం చెప్పడం అలవాటు, అంతా మనోళ్ళు అనుకుంటా, అదే నాకు పెద్ద సమస్య అనమాట. ఈ మధ్య కొంచెం నేర్చుకున్నా, నాకు ఈ ఈ లైవ్లో జరిగిన గొడవల వల్ల వాటి వల్ల వీటి వల్ల బాగా నేర్చుకున్నా.
అవును.
ఎవరు ఏదైనా మాట్లాడుతుంటే అలా ఎంక్వైరీ చేసే వాళ్ళకి అర్జెంట్ పని ఉంది ఇప్పుడే వస్తానని చెప్పి వెళ్ళిపోతాను. అంటే వాళ్ళతో శత్రుత్వం పెట్టుకోవడం ప్రమాదం, తప్పించుకోలేదు.
సైలెంట్‌గా తప్పించుకోవాలా.
ఏమంటే నొప్పించక తాను తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి, ఇతరులను ఒప్పించక తాను నొప్పక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి. అంటే వాళ్ళని నొప్పిస్తే మళ్ళీ వాళ్ళు శత్రువులు తయారవుతారు. మనం తప్పించుకొని తిరగటమే మనకు ఆ యొక్క మంచిది, జీవితానికి మంచిది. నేను చాలా వరకు ఇలా నన్ను ప్రశ్నిస్తున్నారు, ఇంకా ఎంట పడుతున్నారు, అందుకని చాలా వరకు సమాజానికి దూరంగా వెళ్ళిపోతున్నా. అయినా ఎంట ఎవడో ఒకడు ఉంటాడు కదా మన జీవితాన్ని నాశనం చేయడానికి. ఇంకో ఎవడో ఒకడు మంచితనం మీద ఎంట పడుతుంటాడు. వాళ్ళు కొంతమందిని మనం వదిలించుకోలేము. ఎందుకంటే వదిలించుకుంటే చెప్పాం కదా, వాళ్ళే శత్రువులు తయారవుతారు. మనం వదిలించుకున్నప్పుడు వాళ్ళ శత్రువులు తయారు, వాళ్ళ స్వరూపం బయటకు వస్తుంది. అప్పటి నుంచి ఇంక మన మీద టార్గెట్ చేస్తారు అనమాట. అందువల్ల అటు వాళ్ళతో వదిలించుకునే కాడికన్నా కూడా తగిలించుకోకుండా జాగ్రత్తగా తప్పించుకోవడం. అంటే రేగుముళ్ళు గుచ్చుకుంది, జాగ్రత్తగా దిగిపోయి చినిగిద్ది, ఆ ముళ్ళు ఇట్టుంటుంది కొంచెం లాగా. అట్లా జాగ్రత్త తీసుకొని మనమే తలకాయించుకొని పోవడం తప్ప నుంచి ఇంకేం చేయలేము ఇలాంటి మనుషుల్ని. ఇదేనండి ఈరోజు టాపిక్. నేను ఒకటి చెప్పాలనుకుంటే ఒకటి అయింది. సరే, ఏదేమైనప్పటికి కూడా మమ్మల్ని సపోర్ట్ చేసి ఆదరిస్తున్న చాలామంది ఉన్నారు, వాళ్ళందరూ చాలా ధన్యవాదాలు. Thank you.
ఎందుకంటే మేము డోర్లన్నీ వేసుకున్నా కానీ ఆ డిస్టర్బెన్స్ వాయిస్ అనేది వస్తుంది కాబట్టి.
అంటే ఎవరు బతుకు ఎవరు తప్పు కాదులే, ఎవరు బతుకు మన టౌన్లో పట్టణంలో ఉండేటప్పుడు తప్పదు, ఇవన్నీ ఇవన్నీ తప్పదు.
ఆ, అంతే.
ఈ డిస్టర్బెన్స్లు వీటన్నింటినీ దాటుకొని అధిగమించగలిగినప్పుడే మనం సక్సెస్ అవుతాం.